వీ స్టార్టెడ్ ఐటీ ఇన్ హైదరాబాద్ నౌ క్వాంటమ్ వ్యాలీ విత్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టుడే వీఆర్ స్టార్టింగ్ క్వాంటం వ్యాలీ ఇన్ అమరావతి వీఆర్ ఫోకసింగ్ ఏ ఫస్ట్ క్వాంటమ్ కంప్యూటింగ్ ఇస్ కమింగ్ టు అమరావతి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇస్ రియాలిటీ ఏ అండ్ క్వాంటమ్ కంప్యూటింగ్ వాడి అంటే టెంపరేచర్ ఎయిర్ క్వాలిటీ సైక్లోన్ ప్రిడిక్షన్ ఫాల్ ప్రిడిక్షన్ ఇలాంటి నలభై రెండు పెరామీటర్ తయారు చేస్తున్నాం ఇప్పుడు సిలికాన్ వ్యాలీకి పోటీ వ్యాలీ ప్రపంచాన్ని భవిష్యత్తులో క్వాంటమ్ కంప్యూటింగ్ క్వాంటమ్ కంప్యూటింగ్ ఇస్ గేమ్ చేంజర్ వీ స్టార్టెడ్ ఐటీ హైదరాబాద్ నౌ క్వాంటమ్ వ్యాలీ విత్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టుడే వీఆర్ స్టార్టింగ్ క్వాంటమ్ వ్యాలీ ఇన్ అమరావతి వీఆర్ ఫోకసింగ్ ఏఐ ఫస్ట్ క్వాంటమ్ కంప్యూటింగ్ ఇస్ కమింగ్ టు అమరావతి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇది రియాలిటీ ఏ అండ్ క్వాంటమ్ కంప్యూటింగ్ వాడి అంటే టెంపరేచర్ ఎయిర్ క్వాలిటీ సైక్లోన్ ప్రిడిక్షన్ రెయిన్ ఫాల్ ప్రిడిక్షన్ ఇలాంటి నలభై రెండు పిరామీటర్లు తయారు చేస్తున్నాం ఇప్పుడు సిలికాన్ వ్యాలీకి పోటీ ప్రపంచాన్ని భవిష్యత్తులో క్వాంటం కంప్యూటింగ్ క్వాంటమ్ కంప్యూటింగ్